అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వైసీపీ గౌతమ్ రెడ్డికి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అరెస్టు భయంతో వైసీపీ నేత గౌతమ్ రెడ్డి పరారయ్యారు. హత్యాయత్నం కేసులో గౌతమ్ రెడ్డి కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా కోర్టు ఆ పిటిషన్ను కొట్టివేసింది. దీంతో పోలీసులు అరెస్టు చేస్తారనే ప్రచారంతో ఇంటి నుంచి ఆయన పరారయ్యారు. కాగా నేడు ఆయన నివాసంలో పోలీసులు తనిఖీ నిర్వహించగా ఇంట్లో ఎవరూ లేరు. విజయవాడకు చెందిన ఉమామహేశ్వర శాస్త్రి తన భూమిని కాజేసేందుకు గౌతమ్ రెడ్డి తనపై హత్యాయత్నానికి ప్లాన్ చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీనిపై ఇప్పటికే గౌతమ్ రెడ్డిని పలుమార్లు విచారణకు పిలవగా ఆయన కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ను దాఖలు చేశారు. కోర్టు ఆ పిటిషన్ కొట్టివేయడంతో ఆయన భయపడి పరారైనట్లు తెలుస్తుంది. అయితే ఆయన్ని పట్టుకునేందుకు పోలీసులు గాలిస్తున్నారు. అయితే ఈ అరెస్టుల పైన తన నేతలకు ఒకరు తర్వాత ఒకరు అరెస్ట్ అవ్వడంతో తీవ్ర దుఃఖంలో జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.